తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు కాకరేపుతున్నాయి. అయితే పోటీ విషయంలో ప్రధాన పార్టీలు వెనకడుగు వేయడం రాజకీయ వర్గాల్లో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పదేళ్లు అధికారంలో ఉన్న BRS పోటీలో లేదు. ప్రస్తుతం అధికారంలో ఉన్న Congress పార్టీ కూడా రెండు చోట్ల పోటీకి నిలబెట్టడం లేదు. భారతీయ జనతా పార్టీ మాత్రం మూడు చోట్ల అభ్యర్థులను పోటీలో నిలిపి సవాల్ చేస్తోంది. అసలు Congress బీఆర్ఎస్ల వ్యూహమేంటి? ఆ రెండు పార్టీల ఎత్తులను చిత్తు చేసి బీజేపీ ఏ మేరకు సత్తా చూపగలదు?
telangana politics ఇప్పుడు రసవత్తరంగా మారాయి. Congress, బీఆర్ఎస్, బీజేపీల మధ్య మూడు ముక్కలాట నడుస్తోందనే టాక్ వినిపిస్తోంది. అయితే టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీలో భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పదేళ్లు స్టేట్ పాలిటిక్స్లో చక్రం తిప్పిన కారు పార్టీ వెనక్కి తగ్గింది. తెలంగాణను ఇచ్చిన పార్టీగా చెప్పుకుంటూ అధికారం చేపట్టిన Congress పార్టీ కంగు తింటోంది. ఒకటంటే ఒక్క సీట్లోనే పోటీ చేసేందుకు ఆసక్తి చూపడం చర్చనీయాంశంగా మారింది. ఇక దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా కాషాయ జెండా రెపరెపలాడుతోంది. ఇది కార్యకర్తల కృషి వల్లే సాధ్యమవుతోందని బీజేపీ భావిస్తోంది. ఇదే ఊపులో టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో పోటీ చేసేందుకు సిద్ధమైంది. అన్ని చోట్ల తామే విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది బీజేపీ. ఎలాగైనా తెలంగాణ గడ్డపై కాషాయ జెండా ఎగరేస్తామంటోంది కమలం పార్టీ. పదిహేనేళ్లుగా అక్కడ గులాబీ గుబాలింపు రేంజులు అన్నట్టు ఏ ఎన్నిక జరిగినా కారే దూసుకుపోయేది. కట్ చేస్తే ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయ్యింది. ఒక ఎమ్మెల్సీ ఎన్నిక విషయంలో తర్జన భర్జన పడుతోంది ఉద్యమ పార్టీ. అదిగో పులి అంటే ఇదిగో మేక అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల దగ్గరకొచ్చేసరికి పింకు పార్టీ ఒక్కసారిగా సైలెన్స్ అయ్యింది. Congress ప్రభుత్వంపై క్షేత్రస్థాయిలో ప్రజలు చాలా కోపంగా ఉన్నారని కామెంట్స్ చేస్తోంది. Congress నేతలు కనిపిస్తే కొట్టేంత కోపం మీద ఉన్నారని బీఆర్ఎస్ విమర్శలు చేసింది. పార్టీకి పట్టుకొమ్మ లాంటి ఉత్తర తెలంగాణలో జరుగుతున్న టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి ప్రభుత్వంపై ఉన్న ప్రజా వ్యతిరేకతను క్యాష్ చేసుకునే అవకాశాన్ని మాత్రం వదిలేస్తుందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే సమకాలీన రాజకీయాల్లో సమర్థవంతమైన స్ట్రాటజీ ఉన్న నేతగా కేసీఆర్కు పేరుంది. సర్వేలు, ఒపీనియన్స్ ఆధారంగా పక్కా ప్లాన్తో బరిలోకి దిగుతారనే పేరున్న వ్యూహకర్త. ఎన్నికల్లో పోటీకి వెనుకంజ ఎందుకు వేస్తున్నారనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలింది. వరుస ఓటముల ప్రభావం ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల పట్టభద్రుల స్థానం ఎన్నికలపై పడిందనే వాదనలు వినిపిస్తున్నాయి. అయితే గత మూడు నెలల నుంచే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటున్నారు అన్ని పార్టీల అభ్యర్థులు. బీఆర్ఎస్ తరపున కూడా ఆశావహులు తమ ప్రయత్నాలు తాము చేసుకున్నారు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ గులాబీ పార్టీ నుంచి పోటీ విషయంలో ఎటువంటి సంకేతాలు లేకపోవడంతో పోటీ చేద్దామనుకున్న వారు సైలెంట్ అయ్యారు. ఇక తనకు ఎదురేలేదని విర్రవీగుతున్న అధికార పార్టీ హస్తరేఖలు బాగాలేనట్టున్నాయి. దీంతో ప్రజలు తమ ఓటు చేతి వాటం చూపిస్తారని భయం పట్టుకున్నట్టు ఉందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీన్ని ఒక్కటంటే ఒక్క స్థానానికి పరిమితమైంది. పోటీ విషయంలో అధికార పార్టీ ఒక అడుగు వెనుక వేయడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అయితే Congress తన ఆనవాయితీకి భిన్నంగా ఈసారి నామినేషన్ల కంటే ముందుగానే అభ్యర్థిని ప్రకటించింది. అధికార పార్టీ రెండు చోట్ల పోటీ పెట్టడం లేదు. దీంతో అటు రాజకీయ వర్గాలు ఇటు పార్టీ కేడర్లోనూ కాకరేపుతోంది. దేశవ్యాప్తంగా ఇప్పుడు వినిపిస్తోంది ఒకటే నినాదం. స్టేట్ అయినా సెంట్రల్ అయినా చిన్న పెద్ద తేడా లేకుండా కాషాయ జపమే వినిపిస్తోంది. దేశంలో ఎక్కడ ఎన్నికలొస్తే అక్కడ కమలం వికసిస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ ఇదే ఊపును కొనసాగించడానికి బీజేపీ సిద్ధమైంది. ఈ ఎలక్షన్స్లో జయకేతనం ఎగరవేయడం ఖాయమని ఆ పార్టీ ధీమా వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలో మూడు చోట్ల అభ్యర్థులను పోటీలో నిలిపి సవాల్ చేస్తోంది. Congress, బీఆర్ఎస్ లోపాయికారీ ఒప్పందాలను ప్రజల ముందు ఎండగట్టాలని కాషాయ పార్టీ భావిస్తోంది. ఈ ఎన్నికలతో Congress మోసపూరిత హామీలను బట్టబయలు చేయాలని సూచిస్తోంది. ఈ క్రమంలో ప్రజలెవరికి పట్టం కడతారో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాలి.